ఇప్పుడు ఇదే సూడి ఇక్కడ పైకి వస్తే కుంపటి సూడి అంటారు.
ఎక్కడ బాబాయ్?
ఇగో ఇక్కడ కనుకుంటే కుంపటి సూడి అంటారు. ఇది ఉంటేనా రాచూడి అని అంటారు. ఇదేం తప్పు కాదు, ఇక్కడ ఉంటే తప్పు.
ఇప్పుడు ఈ కొంపటి సుడి ఉంటే చాలా మందికి నచ్చదు.
నచ్చ తప్పు అది.
పనిలో ఉంటే బాగానే ఉంటుంది, మరి తోలుతుంటే.
పంతానం ఉంటే ఇంక ఇవన్నీ ఎవరు చూడరు. ఇంక అదే కనిస్వాగ ఎడవను ఉంటే కనిస్వాగ అంటారు.
ఎక్కడ బాబాయ్ అది?
ఇదిగో ఈ కంటి మీద
అక్కడ ఉంటే మంచిది అంటారా?
కుడి నుండి లేకుండా నుండి ఎడవ నుంటే తప్పే. కాకపోతే ఒకే 2000 డబ్బులు తగ్గి మా నాయన అంటారు. ఈ ఒక్కో దానికి కుడిని లేకుండా నుండి ఎడవ నుంటే అది రొమ్ము కట్టు అని అంటారు.
ఇక్కడ
ఇక్కడ ఇంకా అదే ఇప్పుడు
ఈ సుడిని ఏమంటారు బాబా ఇక్కడ?
ఇది రొమ్ము కట్టు అంటారు.
రొమ్ము కట్టు సుడి అంటారు.
ఇది రొమ్ము కట్టు అంటారు.
ఆడ ఉండాలన్నా ఉండకూడదా?
ఉండొచ్చు ఈడ.
ఉండొచ్చా? ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇదే ఇక్కడ రాచూడి ఇక్కడ గినకొస్తే పాతాలు చూడే అంటారు.
ఇక్కడ
ఇక్కడికి వస్తే పాతాలు చూడే అంటారు. ఇది రాచూడి, ఇది తప్పే ఉండదు. ఇంకా సరే ఇక్కడ ఉండేవి కూడా చాలా ఉంటాయి. ఓరొకరు కొనంది ఇవన్నీ దున్నంది యాడికి పోతున్నాయి.
అంతేలే.
అయితే ఇంకా గూట్లోకి వచ్చేసరికి ఇప్పుడు ఈయన నుంచి ఇటుంటే లద్ది చూడే అంటారు.
ఎక్కడి నుంచి?
ఇదిగో ఈయన నుంచి ఇటుంటే లద్ది చూడే అంటారు. ఇంక కిందకుంటే చేరుముడి చూడు కిందకు వస్తుంది. అదే ఈడ గూట్లో నడుంగులు కనుకుంటే పొరక చూడి తప్పు అది.
పొరక సుడి తప్పు
ఇంకా లేకపోతే ఏముండదు.
లేకపోతే.
ఇంక ఇటు సార్లు ఇటు పోతేనే అయ్యే పేప సార్లు అంటారు, అయ్యే గోచార్లు అని అంటారు. అయ్యేముండదు.
ఓకే. ఇప్పుడు బొడ్డు బాబాయ్?
ఇంకా బొడ్డు అని అంటే ఇప్పుడు ఆ బొడ్డు మాత్రం ఉంటే గొడ్డు ఎప్పుడైనా లావు అవుతుంది. మరి పైకి ఉన్నా అంతగా ఉండదు, పెగలదు.
తెగలదేమో బొడ్డు.
ఇంకొకరు పొడుగు ఉంటేనే మళ్ళీ పట్ట పొడుగు బొడ్డు పొడుగు అని మనమే అంటుంటాం.
షెడ్ విషయానికి వచ్చేసరికి ఎలా ఉండాలి బాబాయ్ దూడలో మనం సెలక్షన్ చేసుకోవాలంటే?
చెండు ఆకు చెండు అయినా కానీ ఒక్కో దానికి మెడగడ్డలు బాగానే ఉంటాయి. ఆ గడ్డలు చూసి కొనుక్కోవాలి మనం.
గడ్డలు చూసి కొనుక్కోవాలి.
గడ్డలు చూసి కొనుక్కోవాలి.
ఓకే.
ఇప్పుడు ఒక్కో దానికి ముద్ద చెండు నుండి కూడా మెడపీకలు ఉండవు. మనం ఎటు కూడా మెడగడ్డలు చూసి కొనుక్కోవాలి.
ఇప్పుడు గట్టె వచ్చేసరికి
గిట్టెలు వచ్చేసరికి గిట్టెలు కూడా కాళ్ళు మూలలు ఉంటేనే తేడాలు ఉంటాయి. ఒక్కో దానికి కొద్ది కాళ్ళు పెరుగు కూడా గిట్టెలు తేడాగా ఉంటాయి. అసుంటివి మనం సరి చేసుకోవాలి.
సరి చేసుకోవాలి. ఇప్పుడు కళ్ళు వచ్చేసరికి ఎలా ఉండాలి బాబాయ్? కళ్ళు
కళ్ళు వచ్చేసరికి నలుపులే.
కళ్ళు
కళ్ళు నలుపులు తెలుపులు తగిలితే ఇంకా కొద్ది రోసంగా ఉంటుంది.
తెలుపులు తగిలితే రోషంగా ఉంటుంది. ఓకే.
ఇంకా బొడ్డు నలుపు, కొసముడ్డి నలుపు, పిల్లగిట్టెల నలుపు, మోకాళ్ళ నలుపులు, ఆ నవ నలుపులు ఉంటే మనకి జాతి పవర్గా బాగుంటాయి.
జాతి పవర్కి. ఓకే, thank you బాబాయ్, మంచి విషయాలు చెప్పారు.